Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి మీకు ప్రశ్నలు అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. దాంతోపాటుగా పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా మేము టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. దీని ప్రైస్ అనేది త్వరలో పెంచబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే సో ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ కూడా వితిన్ 2 డేస్లో అయితే లాంచ్ అయిపోతున్నాం. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనకు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా DAO ఎగ్జామ్కి సంబంధించి సో ఏదైతే బ్రేకప్ వేకెన్సీకి సంబంధించిన లిస్ట్ అయితే మనకు TSPSC నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో కూడా చేశాను. ఇంకా ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూడండి. మనకు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం అయితే వేకెన్సీ అయితే చేంజ్ కావడం జరిగింది. సో అంతకుముందు మనకు వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం ఉండేది, ఇప్పుడు హారిజెంటల్ ప్రకారం అయితే ఈ వేకెన్సీ అయితే చేంజ్ చేశారు. మల్టీ జోన్ 1కి సంబంధించి కావచ్చు, మల్టీ జోన్ 2కి సంబంధించి వేకెన్సీ అయితే చేంజ్ కావడం జరిగింది. ఒకసారి వెళ్ళైతే చూడండి. ఇంకా మీరు TSPSCకి సంబంధించి వెయిట్ కోసం వెయిట్ చేస్తున్నారని కింద కామెంట్ చేసేయడం ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే టెట్పై ఆసక్తి అంతంతే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. మందకోడిగా దరఖాస్తులు, ఇప్పటి వరకు 44,000 అప్లికేషన్లు, ఫీజు పెంపుతో దరఖాస్తుకు జంకుతున్న అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ విషయం అయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్పై అభ్యర్థులు ఆసక్తి చూపడం లేదు, దరఖాస్తులు అంతంత మాత్రంగానే నమోదవుతున్నాయి. సో మార్చి 27 నుంచి టెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైనప్పటి నుంచి సోమవారం వరకు 43,000 మంది మాత్రమే టెట్కు దరఖాస్తు చేసుకున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీరిలో పేపర్ 1కు 15,000 మంది దరఖాస్తు చేసుకోగా పేపర్ 2కి 24,000 మంది దరఖాస్తులు చేసుకున్నారంట. సో ఈ రెండు కలుపుకుంటే మనకు దాదాపుగా అంటే రెండింటికి కలిపి 4,173 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా మొత్తం చూసినట్లయితే 43,991 మంది అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. సో టెట్ దరఖాస్తుల గడువు ఈ నెల 10న ముగియనుంది. సో గతంలో టెట్ నిర్వహించినప్పుడల్లా 4 లక్షల మంది దరఖాస్తు చేసుకునేవారు. వీరంతా నిరుద్యోగులే. అయితే ఈ ఏడాది సర్వీస్ టీచర్లు కూడా పదోన్నతుల కోసం టెట్కు హాజరవుతున్నారు. సో దీంతో టెట్కు భారీగా దరఖాస్తులు వస్తాయని అంచనాలు ఉన్నాయి. దాదాపుగా 5 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని చెప్పేసి అధికారులు ఆశించారు. కానీ అంతంత మాత్రమే ఈ దరఖాస్తులు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఉంది. అంటే అనుకున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపించడం లేదని చెప్పేసి తీయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే 43,000 వరకు ఈ దరఖాస్తులు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇదే నమస్తే తెలంగాణలో టెట్ ఫీజు తగ్గించాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
దళిత దివ్యాంగ అభ్యర్థులకు రాయితీ ఏది? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా ప్రజా పరిపాలన? మేనిఫెస్టోలో హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోవాలి, లేదంటే నిరుద్యోగ అభ్యర్థుల తరపున పోరాడతాం. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ అంటే ఇక్కడ చూడవచ్చు. సో నేను హరీష్ రావు గారు టెట్ ఫీజు తగ్గించాలంటూ ముఖ్యమంత్రికి అయితే లేఖ రాసినట్టు చూడవచ్చు. అదేవిధంగా దివ్యాంగ కావచ్చు, ఇంకా దళిత అభ్యర్థులకు రాయితీ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి దానిపైన ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. అంటే టెట్ ఫీజును కంపల్సరీ ప్రభుత్వం తగ్గించాలని కోరుతూ లేఖ రాసినట్టు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ అప్డేట్ మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా రావడం జరిగింది. సో టెట్ ఫీజులు తగ్గించండి, లేదంటే నిరుద్యోగుల తరపున పోరాడతాం అంటూ ఇక్కడ మనకు హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలైతే చూడవచ్చు. కానీ నెక్స్ట్ విషయం అయితే ప్రభుత్వ కొలువు ఈయనకు చాలా సులువు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. 3 ఏళ్లలో 15 ఉద్యోగాలు సాధించిన రమావత్ మధుసూదన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 3 సంవత్సరాల వ్యవధిలో 15 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించాడు ఆ యువకుడు. సూర్యాపేట జిల్లా నేరేడుచెల్ల మండలానికి చెందినటువంటి రమావత్ మధుసూదన్ సోమవారం వెలువడినటువంటి ఐబీపీఎస్ ఫలితాల్లో పీఓ కేడర్లో కూడా కెనరా బ్యాంక్లో ఉద్యోగాన్ని సాధించారంట. ఇంతకు మునుపే ఆర్ఆర్బీ కావచ్చు, ఇంకా ఐబీపీఎస్ కావచ్చు, ఇంకా ఎస్ఎస్బి అండ్ వాటికి సంబంధించిన పీఓ పోస్టులు కూడా సెలెక్ట్ అయ్యారంటే, ఇంకా ఎల్ఐసికి సంబంధించి కావచ్చు, ఇట్లా సెంట్రల్ ఎగ్జామ్ సంబంధించి దాదాపుగా గత 3 ఏళ్లలో 15 ఉద్యోగాలు సాధించినట్లు ఇక్కడైతే మనం అయితే చూడవచ్చు. సో ఒకసారి మనం సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే, మనకు సిలబస్ వచ్చినట్లయితే, సో మనం ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేసినా కూడా ఉద్యోగం రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సీరియస్గా మీ సిలబస్ పైన, మీ యొక్క టార్గెట్ పైన ఫోకస్ చేయండి. మీరు డైవర్ట్ కాకండి. 100% మీరు కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు రాబోయేటువంటి మనకు 6 మంత్స్లో చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక మీ టైంని అయితే వేస్ట్ చేయకుండా సీరియస్గా ఫోకస్ చేయండి. 100% మీరు కూడా సక్సెస్ అవుతారు. ఇక నెక్స్ట్గా మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు అని చెప్పేసి మనకు మ్యాథ్స్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనకు పంక్చుయేషన్కి సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. దీంతో పాటు నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి. సో డైలీ వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఒకసారి ఒక రివిజన్లో అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈరోజు మన గ్రూప్ 2 టెస్ట్ సిరీస్లో భాగంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటి టెస్ట్ సిరీస్ని అయితే 10 o'clock మేము ఆల్రెడీ అప్లోడ్ చేస్తాం. 10 o'clock తర్వాత దాన్ని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే టెస్ట్ సిరీస్ బై చేసిన అభ్యర్థులు 10 తర్వాత మీరు తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫస్ట్ చాప్టర్కి సంబంధించిన టెస్ట్ని అయితే రాసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఆర్థిక స్వావలంబనే మన ధ్యేయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రూపాయికి ప్రపంచవ్యాప్త ఆమోదం సాధిద్దాం, ఆర్బీఐ 90వ వసంత వేడుకల్లో ప్రధాని మోడీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఆర్బీఐ 90వ వసంతాల వేడుకల్లోకి అడుగుపెట్టినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో వచ్చే 10 ఏళ్లలో భారత్ తన ఆర్థిక స్వావలంబనను మరింత పెంచుకోవాలని చెప్పేసి మోడీ గారు కోరినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తద్వారా అంతర్జాతీయ సంక్షోభాల ప్రభావాన్ని పరిమితం చేసుకోగలమన్నారు. సో రూపాయిని మారక ద్రవ్యంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆమోదించేలా ప్రయత్నించాలని సూచించారు. సో ఆర్బీఐ 90వ వార్షికోత్సవం సందర్భంగా సోమవారం ఇక్కడ స్మారక నాణ్యాన్ని కూడా విడుదల చేసిన అనంతరం మోదీ ఈ విధంగా మాట్లాడినట్టయితే చూడవచ్చు. గుర్తుంచుకోండి. సో మనకు ఆర్బీఐ అనేటువంటిది 1935 ఏప్రిల్ 1 నుంచి తన యొక్క వర్క్స్ అయితే స్టార్ట్ చేసింది. సో ఇప్పుడు ఈ 90వ అంటే 90 సంవత్సరాల వసంతాల్లోకి అయితే అడుగుపెట్టిన సందర్భంగా మనకు నిన్న మోడీ గారు ఒక స్మారక నాణ్యాన్ని కూడా రిలీజ్ చేశారు. సో ప్రజెంట్ ఆర్బీఐ గవర్నర్గా ఎవరు కొనసాగుతున్నారు, ఎన్నోవ ఆర్బీఐ గవర్నర్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు ఆర్బీఐ అనేటువంటిది 1935 యాక్ట్లో భాగంగా మనకు ఆర్బీఐ అయితే వస్తుంది 1935లో. సో దీనికి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే విద్యుత్ ఉత్పత్తిలో కేటీపీఎస్ జాతీయ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే విద్యుత్ ఉత్పత్తిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి Kothagudem thermal power station KTPS సత్తా చాటింది. సో కర్మాగారానికి చెందినటువంటి 12వ యూనిట్ 2023-24 వార్షిక సంవత్సరంలో 85.54% ఈ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీతో దేశంలో రెండో స్థానాన్ని నిలిచినట్లుగా నేషనల్ పవర్ ప్రాజెక్ట్ సోమవారం వెల్లడించిందట సెకండ్ ప్లేస్లో. అదేవిధంగా ఫస్ట్ వచ్చేసాక చూసినట్లయితే ఇక్కడ మనకు ఒడిశాకు చెందినటువంటి Darlipali national thermal power station అనేది 85.62 తోటి స్వల్ప తేడాతోటి అగ్రస్థానంలో మనకు ఒడిశాకు సంబంధించినటువంటి ఒక ప్లాంట్ అండ్ నెక్స్ట్ మన తెలంగాణకు సంబంధించినటువంటి ప్లాంట్ అయితే ఉంది. సో కేటీపీఎస్ అనేటువంటిది మనకు తెలంగాణ మూమెంట్లో 16 మూమెంట్లో దీనికి సంబంధించి చాలా చదువుతాం. అట్లా చూసేటువంటి ఐటమ్స్ ఏంటంటే లింక్ చేసుకోవడం, ఇక్కడ ఇది దానికి సంబంధం లేదు కానీ మన కేటీపీఎస్ అనే వర్డ్ కనబడదు కనుక సో లింక్ చేసుకుంటే మనకు ఎక్కువ గుర్తుంది, ఒకసారి రివిజన్ అవుతుంది. అండ్ ముఖ్యంగా ఇది కరెంట్ అఫేర్ పర్పస్లో మీరు గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి, ఇంపార్టెంట్ నేరుగా అడగవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు సరికొత్త రికార్డు నెలకొల్పినటువంటి సింగరేణి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో తొలిసారి 7 కోట్ల టన్నుల బొగ్గు ఉత్పత్తి అని చెప్పేసి ఇచ్చారు. ఇది ఏ నెలలో ఉత్పత్తి అయిందని చెప్పేసి అడగవచ్చు. సో ఆ రకంగా మీరు గుర్తుంచుకోండి. సో బొగ్గు ఉత్పత్తి వార్షిక టర్నోవర్ సింగరేణి వార్షిక టర్నోవర్లో సింగరేణి సరికొత్త రికార్డును అయితే సృష్టించింది. గత నెలలో ముగిసినటువంటి ఆర్థిక సంవత్సరం 2023-24లో సంస్థ చరిత్రలోనే అత్యధికంగా 7.2 కోట్ల టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసిందట. సో వివిధ పరిశ్రమలకు 6.9 కోట్ల టన్నులు సరఫరా చేసింది. గత ఏడాది చూసినట్లయితే మనకి ఇది 6.71గా ఉండేదంట. సో సరఫరా 6.66గా తో పోలిస్తే ఇప్పుడు దాని యొక్క వృద్ధి కనుక చూసినట్లయితే దాదాపుగా 4.8% వృద్ధి రేటు సంస్థ నమోదు చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్ ఇది గత నెలలో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కనుక సో ఈ డేటాను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, నేరుగా అడుగుతారు. 7.2 క్రోర్స్ బొగ్గును ఉత్పత్తి చేసి సింగరేణి ఒక రికార్డుని వేసి సృష్టించింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు జ్ఞానవాపి మసీదు సెల్లార్లో పూజలకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే క్వశ్చన్ ఎట్లా అడుగుతారు, ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఈ జ్ఞానవాపి మసీద్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే ఏ ప్లేస్లో ఉందని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ అది గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసి జ్ఞానవాపి మసీదు వివాదంపై సుప్రీంకోర్టు మనకు కీలక తీర్పు ఇచ్చినట్టు ఇక్కడ తీయడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అంటే ఎక్కడ ఉంది అనేది మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో దక్షిణ వైపు ఉన్నటువంటి సెల్లార్లో హిందువులు ప్రార్థనలకు అనుమతి నిరాకరించాలని చెప్పేసి మసీద్ కమిటీ అభ్యర్థనను సుప్రీంకోర్టు అయితే తిరస్కరించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ పూజలు చేసుకోవడానికి సుప్రీంకోర్టు ఇక్కడ పర్మిషన్ ఇచ్చినట్లు మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సరికొత్త చరిత్ర సృష్టించినటువంటి శ్రీలంక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఒక్క శతకం లేకుండా 531 పరుగుల భారీ స్కోరు. సో టెస్ట్ మ్యాచ్లో బంగ్లాదేశ్పై లంకేయుల విధ్వంసం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మ్యాచ్ ఏ రెండు టీమ్స్ మధ్య జరిగింది. ఒకటి శ్రీలంక, అదేవిధంగా బంగ్లాదేశ్ మధ్య జరిగింది. ఇక్కడ శ్రీలంక గెలవడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు చేసినట్టు ఏదైతే 531 స్కోర్ ఉంది కదా, ఒక్కరు కూడా సెంచరీ చేయకుండా ఇంత భారీ స్కోర్ చేశారంట. సో లాస్ట్ మనం 48 ఇయర్స్ని చూస్తే ఇటువంటి రికార్డ్ అనేది నమోదు కాలేదు. సో ఇప్పుడు నమోదైంది కనుక గుర్తుంచుకోండి. సో ఏ జట్టు ఇట్లా రికార్డ్ చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మొత్తం 531 అంటే భారీ స్కోర్ చేసి ఆ ఉన్నటువంటి మొత్తం ప్లేయర్లో ఎవరు సెంచరీ చేయకుండా ఇంత స్కోర్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అంట క్రికెట్ చరిత్ర. అంటే టెస్ట్ క్రికెట్ ఇది, మళ్ళీ ఇది టెస్ట్ మ్యాచ్. మనకు టెస్ట్ ఉంటుంది, వన్ డే ఉంటుంది, T20 ఉంటుంది. మీరు క్రీడల గురించి చదివేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చదవండి. కొంతమందికి అవేర్నెస్ ఉంటుంది, కొంతమందికి మొత్తానికి అవేర్నెస్ ఉండదు కనుక సో దానిలో ఉన్నటువంటి కీ పాయింట్స్ మీరు గుర్తుంచుకోండి. అది టెస్టా, వన్ డేనా, T20యా, ఆ రికార్డ్ ఏంటిది, బౌలింగ్లోనా, బ్యాటింగ్లోనా, లేకుంటే ఒక వ్యక్తి పరంగానా. సో అట్లా మీరు వాటికి సంబంధించి ఒక దగ్గర రాసుకోండి. క్రీడలకు సంబంధించి మీరు ఒక దగ్గర రాసుకుంటే ఈజీగా గుర్తుంటుందండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే విలక్షణ చిత్రకారుడు దాసి సుదర్శన్ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి. సో గుండెపోటుకు గురై చికిత్స పొందుతూ మృతి, దాసి చిత్రానికి కాస్ట్యూమ్ డిజైనర్గా జాతీయ అవార్డు. సో నేడు మిర్యాలగూడలో అంత్యక్రియలు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, సో ఇతను ఏ చిత్రానికి చేశారు, ఇటీవల చనిపోయినటువంటి సుదర్శన్, సో అతని పేరు వచ్చేసి ఇక్కడ మనకు పిట్టంపల్లి సుదర్శన్ అలియాస్ దాసి సుదర్శన్ అని చెప్పేసి పిలుస్తారంట ఇతన్ని. సో ఇతను చనిపోతూ మనకు వార్తల్లో నిలిచాడు కనుక ఆ దాసి సినిమాకి సంబంధించి ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. సో దాసి సినిమా డైరెక్టర్ ఎవరు, అది ఏ సంవత్సరంలో రిలీజ్ అయింది, అది దేనిపైన, అది తెలంగాణకు సంబంధించిన ఒక అంశం పైన ఆ సినిమా ఉంటుంది, అది ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. లేకుంటే ఒకసారి చూడండి. ఇటువంటి కరెంట్ అఫైర్స్ ఏదైనా వచ్చినప్పుడు ఒకసారి హిస్టరీ బేస్డ్ అయినా కూడా, పాలిటీ బేస్డ్ అయినా కూడా ఒక 5 minutes మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. కరెంట్ అఫైర్స్ అంటే చాలామంది కరెంట్ అఫైర్స్ చదివి వదిలిపెడుతున్నారు. మన కరెంట్ అఫైర్స్ అలా కాకుండా దానికి సబ్జెక్ట్ యాడ్ చేస్తారు కనుక మనం కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు కంపల్సరీ ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ కంటెంట్ ముందర తీసుకుని ఒకసారి చూడాలి. అది మీకు అది రివిజన్ అవుతుంది అండ్ ఈవెన్ క్వశ్చన్ ఇచ్చినా కూడా మనం చేయగలుగుతాం, మీకు ఎక్కువ అర్థమవుతున్నాడు, దీనిపైన మీకు కొంచెం అండర్స్టాండింగ్ అనేది ఎక్కువ వస్తుంది కనుక సో ఆ రకంగా చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే కచ్చాతీవు ద్వీపంపై పొలిటికల్ వార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఎన్నికల్లో లబ్ధి కోసమే బీజేపీ రాజకీయం, ప్రధాని ఆరోపణను ఖండించినటువంటి ఏఐసిసి చీఫ్ ఖార్గే. సో మోడీకి తమిళనాడు సీఎం స్టాలిన్ 3 ప్రశ్నలు, శ్రీలంక నుంచి తిరిగి తీసుకొస్తారా అంటూ మనకు టిఎన్ కాంగ్రెస్ ఎంపీ సటైర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనకి దీని యొక్క వివాదం ఏంటంటే రీసెంట్గా మనకు 2 days back Modi గారు 1974లో ఈ కచ్చాతీవు ద్వీపాన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వం శ్రీలంకకు అప్పగించిందంటూ తమిళనాడుకు సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షుడు అన్నమలై సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించినటువంటి వివరాలను ప్రధాని మోడీ ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది, ట్వీట్ చేశారు. సో దానివల్ల ఈ వివాదం అనేది తెరపైకి వచ్చింది. అయితే ఇక్కడ మన క్వశ్చన్ ఎట్లా అడగచ్చు అంటే ఈ దీవి ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటాడు. ఓకేనా, ఇది ఇప్పుడు శ్రీలంక హ్యాండ్ ఓవర్లో ఉందన్నమాట. సో ఈ రకంగా మీరు చూడండి. అంటే ఇక్కడ మనకి ఇదే కాకుండా ఏదైతే మనకు ఈ తమిళనాడు శ్రీలంక మధ్య చాలా ఇంపార్టెంట్ జాగ్రఫికల్ పరంగా చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి. అది ప్రీవియస్లో మనకు చాలా క్వశ్చన్స్ కూడా అడిగారు అనమాట. అక్కడ ఉండేటువంటి మన భారతదేశం శ్రీలంక మధ్య ఉండేటువంటి సంధి కావచ్చు. సో ఇటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో వాటిని ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఎందుకంటే వార్తలు ఉంది కనుక జాగ్రఫీ పరంగా అక్కడ ఉండేటువంటి కొంచెం కంటెంట్ను కూడా చదివడం ప్రయత్నం చేయండి. ఇది గుర్తుంచుకోండి, ఇది ఎక్కడ ఉందని కూడా అడగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అరిజోనా అధికారిక గ్రహంగా ప్లూటో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్లూటో గ్రహం తమ రాష్ట్ర అధికారిక గ్రహం అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి అరిజోనా రాష్ట్రం ప్రకటించింది. అయితే మనకి ఇది 2006లోనే ఇంటర్నేషనల్ ఆస్ట్రానమిక్ యూనిట్ ప్లూటోను గ్రహం హోదా నుంచి తప్పించడం జరిగిందనమాట. అయినప్పటికీ కూడా మనకు అమెరికాలో ఉన్నటువంటి ఒక స్టేట్ అధికారిక గ్రహంగా మేము ప్రకటించుకున్నట్లుగా ఇక్కడ జరిగింది. మార్చి 29న ఈ అరిజోనా గవర్నర్ ఎవరైతే మనకు కేటీ హబ్స్ ప్లూటో గ్రహాన్ని తమ రాష్ట్ర అధికారిక గ్రహంగా ప్రకటన చేస్తూ చట్టం చేసినట్టు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. పేరు గుర్తుంచుకొని ఇంపార్టెంట్ అంటే నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మనకు మియామి విన్నర్ సిన్నర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మంచిగా ఉంది గుర్తుంచుకోవడానికి, విన్నర్ సిన్నర్ అని. సో ఇక్కడ చూసినట్లయితే మియామి ఓపెన్ టెన్నిస్ పురుషుల సింగిల్స్ విజేతగా ఇటలీ కుర్రాడు సో జెన్నిక్ సిన్నర్ నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. ఫ్లోరిడా వేదికగా జరిగినటువంటి మ్యాచ్లో ఇతను ఈ టైటిల్ని అయితే గెలుచుకోవడం జరిగింది. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మియామి డబుల్స్ టైటిల్ మన భారత్కు సంబంధించిన ఒక ప్లేయర్ గెలుచుకోవడం జరిగింది అనమాట. ఒక ఇద్దరు ప్లేయర్స్, ఒక ఆస్ట్రేలియా ప్లేయర్, అదేవిధంగా భారత ప్లేయర్, వాళ్ళ పేర్లు ఏంటంటే కింద కామెంట్ చేయండి. సో అది మనకి ఇంపార్టెంట్ కనుక దాంతోపాటుగా దీన్ని కూడా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భూగోళానికి ఓ బ్లాక్ బాక్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. ఆస్ట్రేలియాలో నిర్మిస్తున్నటువంటి శాస్త్రవేత్తలు ఈ సంవత్సరం చివరిలోగా పూర్తి. సో వాతావరణ మార్పుల సమాచారం నిరంతరం రికార్డు చేయడమే లక్ష్యం. అయితే దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే సో వాతావరణ మార్పుల వల్ల భూగోళంపై మానవాళి అంతరించిపోతే ఆ తర్వాత తరానికి లేదా ఏదైనా గ్రహం నుంచి భూమిపైకి వచ్చినటువంటి వారికి ఆ విషయం ఎలా తెలుస్తుంది అనే ప్రశ్నకు ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు సమాధానం చెప్తున్నారు అనమాట. అయితే భూగోళం కోసం వారు ఓ బ్లాక్ బాక్స్ను నిర్మిస్తున్నారు. 32 అడుగుల పొడవైనటువంటి ఈ ఉక్కు స్తూపం వాతావరణంలో మార్పులకు సంబంధించి వివరాలను నిరంతరం అది రికార్డ్ చేస్తారంట. అది దానిలో ఏదైతే ఆ డేటా అంతా అది భద్రపరిచి అవసరమైనటువంటి హార్డ్వేర్లను కలిగి ఉంటుంది. అయితే భూగోళం పరంగా మనం భూగోళం పైన మొత్తం మరణానికి కనుక సంభవించినట్లయితే సో నెక్స్ట్ వాళ్ళకి ఇక్కడ వీళ్ళు ఉండేవాళ్ళు అనేటువంటిది ఈ బ్లాక్ బాక్స్ వల్ల వాళ్ళకి తెలిసేటువంటి ఛాన్స్ ఉంటుందట. సో ఇటువంటి ఈ ప్రయోగాన్ని చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరని అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఆస్ట్రేలియా అన్నమాట. ఈ కంట్రీ పేరు గుర్తుంచుకోండి, ఆస్ట్రేలియన్ సైంటిస్టులు. సో ఈ టైప్ ఆఫ్ ఒక ప్రయోగాన్ని చేస్తున్నారు కనుక సో అది ఒకటి ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు బంగ్లాదేశ్లో జోరుగా బాయ్కాట్ ఇండియా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో భారత ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉద్యమం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మద్దతు ఇస్తున్నటువంటి విపక్ష బిఎన్పి ఆ ఉద్యమాన్ని తప్పుపడుతున్నటువంటి ప్రధాని హసీనా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బంగ్లాదేశ్లో మనకు షేక్ హసీనా నాలుగో విడత ప్రధానమంత్రిగా అయితే పగ్గాలు చేపట్టాక సామాజిక మాధ్యమాల్లో భారత వ్యతిరేక ప్రచారం ఊపందుకుంది. సో చీరలు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు వంటి భారత ఉత్పత్తులు బాయ్కాట్ చేస్తూ ప్రచారానికి ప్రతిపక్ష నేతలు మద్దతు ఇస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ బాయ్కాట్ ఇండియా అనేటువంటి ప్రోగ్రామ్ ఇటీవల మనకు ఇంకొక దేశంలో కూడా ఇది చాలా వివాదం జరిగిందనమాట. మనం చూసాం గత 1 మంత్ బ్యాక్.
సో ఆ దేశం పేరేంటంటే మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఇటువంటిది ఒకటి జరుగుతుంది కనుక సో గుర్తుంచుకోండి. మనకు ఇప్పుడు ఇక్కడ ఇది ఒక్కటే గుర్తుంచుకోవడం కాదు, మనం ఎట్లా అంటే బంగ్లాదేశ్ తోటి భారత్కు ఉన్నటువంటి రిలేషన్స్ ఏంటి, బార్డర్ ఏ రాష్ట్రాలతో షేర్ చేసుకుంటే, జాగ్రఫీ పరంగా కావచ్చు, హిస్టరీ పరంగా కావచ్చు, నదుల పరంగా, ఇట్లా చూసుకుంటే మనకు ఆ సబ్జెక్ట్ ఒకసారి రివిజన్ అవుతుంది. ఒకవేళ అడిగినా కూడా మనం ఎటువంటి క్వశ్చన్ అడిగి కూడా ఆన్సర్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే 40,000 కోట్లు దాటినటువంటి GST వసూలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 2023-24 ఆర్థిక సంవత్సరంలో 10% వృద్ధి రేటు నమోదు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర GST వసూల్లో 19% పెరుగుదల, రూపాయలు 30,000 కోట్ల చేరువలో వ్యాట్ రాబడి 2% వృద్ధి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో గత ఆర్థిక సంవత్సరంలో మనకు GST వసూలు మూత మోగిందని చెప్పి ఇక్కడ ఇచ్చారు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలో 39,500 కోట్ల GST రాబడుల లక్ష్యాన్ని నిర్దేశించుకోక ఏకంగా ఎక్కువ వచ్చింది. ఇక్కడ మనం చూసారా 40,650 కోట్లు సమకూరాయి. సో 2022-23 ఆర్థిక సంవత్సరంలో వసూలైనటువంటి 37,000 కంటే ఇది 10% అధికం అనమాట. ఇది గుర్తుంచుకోండి. కంపారిజన్ అడుగుతారు మనకు ఎంత శాతం ఎక్కువ అయిందని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో ఇట్లా ఇటువంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువ అడగవచ్చు. గత ఇయర్స్ను కంపేర్ చేస్తూ ఇప్పుడు జరిగినటువంటి ఏదైనా వాళ్ళ దానిలో వృద్ధి ఎక్కువ జరిగింది అనుకోండి, మన క్వశ్చన్స్ ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో జాగ్రత్తగా వీటిని మీరు గుర్తుంచుకోండి, ఈ రకంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు అండ్ టెస్ట్ సిరీస్లు, ఇంకా ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation తోటి ఎకానమీని తీసుకొస్తున్నాం. 2 డేస్లో దాన్ని మేము లాంచ్ చేయబోతున్నాం. చాలా అంటే మొత్తం కంప్లీట్ అంటే 200 మార్క్స్ సంబంధించి ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా అభివృద్ధి సమస్యలు అనేటువంటి రెండు టాపిక్స్ సంబంధించి ఒక తెలంగాణ ఎకానమీ కాకుండా రెండు టాపిక్స్ మీద విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ తోటి అయితే ఒక టెస్ట్ సిరీస్ అయితే తీసుకొస్తున్నాం. చాలా తక్కువ ప్రైస్లోనే దాన్ని మీకు అందించడం ప్రయత్నం అయితే చేస్తాం. 2 డేస్లో అది మన యాప్లోకి అయితే రాబోతుంది. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కోర్సు ఉన్నట్లయితే వాటిని తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.